మీ ఫోటోనే మీరు గతం మర్చిపోయారు కదా మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా వస్తారేమో అని చిన్న ప్రయత్నం ఒకవేళ ఎవరు రాకపోతే అయ్యో అలాంటారేంటండి తప్పకుండా వస్తారు మిమ్మల్ని మాట్లాడేంటి ఏయ్ నేను కార్తీక్ భయంగా ఉంది కార్తీక్ ఏదో తెలియని భయం నన్ను వెంటాడుతోంది కలని తెలిసినా మనసు నమ్మట్లేదు ఇక్కడే ఉందామంటే ధైర్యం చాలట్లేదు మర్చిపోయిన గతం కంటే నా ఒంటరితనం నన్ను ఎక్కువ భయపెడుతోంది నన్ను ఇక్కడి నుంచి వేరే చోటికి తీసుకువెళ్లగలవా కార్తీక్ భయంగా ఉంది కార్తీక్ మర్చిపోయిన గతం కంటే నా ఒంటరితనం నన్నెక్కువ నుంచి వేరే చోటికి ఇక ఆ ఆ తీసుకెళ్తానంటే ఏంటి అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరో కూడా తను ఎవరు ఏంటని కాదురా నువ్వైతే డాక్టర్గా తనని ట్రీట్ చేసి డిశ్చార్జ్ చేస్తావు ఆ తర్వాత తను ఎక్కడికి వెళ్తుంది ఇప్పటికే పేపర్లో యాడ్ ఇచ్చి చాలా రోజులవుతోంది వాళ్ళ బంధువులు అంటూ ఇప్పటికొచ్చి ఒక్కరు రాలేదు నువ్వు కూడా బంధువు కాదు కదరా అనవసరంగా రిస్క్ తీసుకోకు చూడు నేను సీఐతో మాట్లాడతాను రేపే అమ్మాయిని స్వచ్ఛంద సంస్థలో జాయిన్ చేస్తారు ఆ తర్వాత ఏం చేయాలన్నది కూడా వాళ్ళే ఆలోచిస్తారు ఇందకు నువ్వు అడిగేవా బంధువు అని హెల్ప్ చేయడానికి ఎటువంటి బంధం అవసరం లేదురా ఆ రోజు అమ్మాయి నా పట్టుకున్నప్పుడు కొన్ని వందల ప్రశ్నలు పుట్టేరా కానీ ఎప్పుడైతే అమ్మాయి కళ్ళలోకి చూశానో అన్నీ మాయమైపోయాయి ఇలాంటి పరిస్థితుల్లో అమ్మాయిని ఉంటారుగా వదిలేసి చేతులు దులుపుకోవటం నాకు ఇష్టం లేదురా రే ఫ్రెండ్గా చేయగలిగితే నాకు హెల్ప్ చేయి సేతో మాట్లాడి ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకోటి వస్తున్నాను వస్తున్నానబ్బా హమ్మయ్య వచ్చావా కార్తీక్ నువ్వు ఫోన్ చేసినప్పటి నుంచి ఆ ట్యాప్ కారుతూనే ఉంది అదల కారుతూ ఉంటే లో పడుతున్నట్టు లేదు నా నెత్తి మీద పడుతున్నట్టుంది దాన్ని త్వరగా బాగు చేయించు కార్తీక్ దా నేను చెప్తూ ఉంటానే తనే మా వదిన అన్నయ్య ఎప్పుడు ఫుల్ బిజీగా టూర్స్ తిరుగుతుంటాడు కనుమ వదిన మాత్రం నా సొంత కొడుకులా చేసుకుంటుంది ఇంతకీ అమ్మాయి చెప్పలేదు కదా తన నా ఫ్రెండ్ హాస్పిటల్ పని మీద వచ్చింది వదిలిన తన పేరు పేరు సిద్ధార్థ రావాయ్ మ్యాధ మధుమతి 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 కొన్ని రోజుల పాటు మన ఇంట్లోనే ఉంటుంది సరే తన పైకి తీసుకు రూమ్ చూపించావు సరే నువ్వు వెళ్ళమ్మా రా ఇదే నీ గది ఆ ఉంది అది నా బెడ్రూమ్ నీకు ఎటువంటి అవసరం వచ్చినా నన్ను అడగచ్చు నీకెటువంటి ఎటువంటి ఉండదు నాకు భయంగా ఉందని ఒక్క మాట చెప్పగానే ఏమీ ఆలోచించకుండా ఇంటికి తీసుకొచ్చారు నా గురించి ఏమీ తెలియకుండానే ఎంతెందుకు చేస్తున్నారు నాకు తెలిసిందల్లా ఒకటి నేను చేస్తున్న పని నాకు కరెక్ట్ అనిపించింది అందుకే చేస్తున్నాను నేను కళ్ళు తెరిచిన తర్వాత చూసిన ప్రతి ఒక్కరూ మంచిగానే కనిపిస్తున్నారు కానీ కార్తిక్ ని చూసినప్పుడల్లా ఎన్నో సంవత్సరాల నుండి మా మధ్య అనుబంధం అనిపిస్తోంది తన మాటలు వింటుంటే నాలో ఏదో తెలియని చిన్న ఆనందం కలుగుతోంది Ha <gasps> మధు ఏమైంది చూశాను ఏం లేదు నువ్వు చూడు మధు నేను కావాలంటే నువ్వు చూడు మధు చూడు మధు ప్లీజ్ అక్కడ ఏం లేదు ఒకసారి చూడు చెప్పాను అక్కడేం లేదని నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు అయినా అసలు ఈ టైంలో బయటికి ఎవరాలన్నారు అది ఏదో తలుపు కొట్టిన శబ్దం వినిపిస్తే మధు సరే నీకు ఏదో శబ్దం వినిపించింది అయినా నీకు డౌట్ ఉంటే నన్ను పిలిచి ఉండాల్సింది అసలు ఒక్కదాని బయటకి ఎందుకు వెళ్ళావు సరే ఇక్కడ నుంచి ఏమైనా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పు సరేనా కూల్ ఎవ్రీథింగ్ విల్ బి ఆల్రెడీ పద వెళ్దాం కొంచెం బయట వెయిట్ చేయండి టెస్ట్ చేశాను మెంటల్ స్టేటస్ కాల్షియం లెవెల్స్ అండ్ లివర్ ట్రబులింగ్ ఎందులోనూ ఎలాంటి ప్రాబ్లం అయితే కనపడలేదు రిపోర్ట్స్ అన్ని నార్మల్ గానే ఉన్నాయి భయపడుతున్నట్టు డాక్టర్ అదే నాకు అర్థం కావడం లేదు లాస్ ఆఫ్ మెమరీ పేషెంట్స్ ని చాలా మందిని చూశాను బట్ షీఈ్ డిఫరెంట్ ప్రస్తుతానికి కొన్ని మెడిసిన్స్ అయితే రాసిస్తాను ష్యూర్ వాడి చూడండి డెవలప్మెంట్ ఉంటే ఓకే లేదంటే ఫర్దర్ ట్రీట్మెంట్ ఏంటనేది తర్వాత ఆలోచిద్దాం ఓకే డాక్టర్ డాక్టర్ ఓకే వదిన బయలుదేరుదామా చెప్పరా వాసు అలాంటిదేం లేదు